Welcome to S V boutique అండి. చాలా రోజుల తర్వాత వీడియో అయితే ఇస్తున్నాము అండ్ చాలా మంచి ఐటెంతో అయితే వచ్చేసానండి. గుడ్ కటింగ్ శారీస్ అండి. గుడ్ కటింగ్ అంటే మనకి కటింగ్ అనేది కుచ్చులలోకి వస్తుంది అనమాట. ఫోర్ ప్లస్ టూ వస్తుంది, సిక్స్ మీటర్ వస్తుంది. సిక్స్ కన్నా ఎక్కువ రావచ్చు. పళ్ళు అనేది కట్ శారీస్లో రావచ్చు, రాకపోవచ్చు అండి. బ్లౌజ్ అయితే పక్కా వస్తుంది. అండ్ కట్ శారీస్ అండి ఇవి, ఫుల్ శారీస్ అయితే కాదు. సో కలెక్షన్ అయితే చూసేయండి.
ఓకే, సో అడ్రస్ ఒకసారి చెప్తారా?
మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. Third left, first floor, S V boutique, shop number one one six.
అవును, సో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేసామండి. కొంచెం గ్యాప్ అనేది వచ్చిందనమాట మన ఛానల్లో. కట్ శారీస్కి గుడ్ నేము, అలానే మనకి ల్యాండ్ మార్క్ అని చెప్పుకోవచ్చు. మీకు రిటైల్ బేస్గా సింగిల్ శారీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇవాళ వీడియోలో కలెక్షన్ వచ్చేసరికి మనకి ప్యూర్ క్వాలిటీతో ఉన్న డిఫరెంట్ కట్ శారీస్ అయితే చూపిస్తున్నాం అనమాట. కలెక్షన్ అయితే ప్యూర్ డోలా.
Pure డోలా వస్తుంది, విత్ సీక్వెన్స్ వస్తుంది, ప్యూర్ డోలా.
ఓకే, ప్యూర్ డోలానా? ప్యూర్ డోలా వస్తుందన్నమాట. కలెక్షన్ అయితే సూపర్బ్ అయితే ఉంటుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూడండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ అయితే హెవీ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. ప్యూర్ డోలా అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే గమనించండి. నెక్స్ట్ మోస్ట్ ట్రెండింగ్ లో ఉన్న కలర్ అనమాట. దీని మీద మొత్తం కూడా సీక్వెన్స్ అయితే వస్తుంది. సో ఇప్పుడు ప్రైస్ ఎలా పడుతుంది మేడం ఇప్పుడు వీటి ప్రైస్?
ఇవి ఫుల్ శారీస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
Okay, full saris.
And cut sari వచ్చేసి కూడా ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ వరకు అయితే ఉంది.
Okay
సో మన దగ్గర వచ్చేసి మనం ఎప్పుడు పెట్టే ప్రైస్ ఏనండి, only three forty nine rupees మాత్రమే.
okay.
That plus two తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. అంటే వన్ శారీ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ పే చేయాలి. మినిమం టూ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జ్ అక్కర్లేదు. వీడియోలో త్రీ ఐటమ్స్ చూపిస్తాను. త్రీ ఐటమ్స్లో మీరు ఏ శారీ అయినా చూస్ చేసుకోవచ్చు. డోలా తీసుకోవచ్చు అండ్ కాటన్ ఐటమ్ కూడా ఉంది ప్రజెంట్ సమ్మర్ కదా.
వీడియో మొత్తం మీద కూడాను ఎనీ టూ శారీస్ కనుక మీరు పర్చేస్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. క్వాలిటీ వైజ్ మీరు ఒక్కొక్క శారీ చూడండి, మనకు ఆల్మోస్ట్ సెవెన్ మీటర్స్ వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. మనకి బిగ్ శారీస్ అయితే వచ్చాయండి. మనకి కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, సింగిల్ జాయింటే వస్తుంది. స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా బాగా సరిపోతాయి అనమాట. మీకు ఒక శారీ కావాలంటే షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క శారీ కూడా సూపర్బ్ అయితే ఉందండి. మదర్ అండ్ డాటర్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. క్రాప్ టాప్కి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి. కలంకారీస్, బాందిని, లానే మనకి ఫ్లోరల్. ఇలా మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా వచ్చేసరికి మనకి పింక్ కలర్ అయితే వస్తుంది అనమాట. దీని మీద అంతా కూడా మనకి చెక్స్ లైన్స్ అయితే వచ్చింది. So next one combination light pastel colour, fancy look అయితే ఉంటుంది. ఈచ్ వన్ శారీ అనేది కూడా మీకు ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాము. నెక్స్ట్ వన్ మనకి రాయల్ బ్లూ కలర్, భలే ఉన్నాయి. బార్డర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. శారీ కూడా పెద్ద కటింగే వస్తుంది అనమాట. ఎనీ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కంపల్సరీగా ఉంటుంది. యాక్చువల్గా ఈసారి మరి గివ్ అవే ఏం పెట్టలేదా మేడం?
గివ్ అవే ప్రతి వీడియోకి ఇస్తున్నాం కదండి, ఈ వీడియో కూడా తప్పకుండా
అవును, షూర్, తప్పకుండా. ఇంతేనండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే కంపల్సరీగా ఒకసారి పర్చేస్ చేయండి. దేనికైనా యూజ్ అవుతుంది. శారీగా కావచ్చు, క్రాప్ టాప్గా కావచ్చు, లాంగ్ ఫ్రాక్గా కావచ్చు, మదర్ అండ్ బేబీగా కావచ్చు, దేనికైనా కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్స్ అనేవి బయట కొనాలన్నా కూడా మీకు హెవీ కాస్ట్ అయితే ఉంటుందండి.
మీటర్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉన్నాయి డోలా.
మీటర్ వచ్చేసరికి మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. బట్ మనము six to seven meters meters అనేది మనకి ఫ్రీ షిప్పింగ్తో, అది కూడా మనకి త్రీ ఫిఫ్టీకే వస్తుంది అనమాట ప్రైస్ అనేది. అసలు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో గ్యాప్ వచ్చింది కానీ గ్యాప్ ఫుల్ ప్లెడ్జ్డ్గా మంచి ఆఫర్తో అయితే తీసుకొచ్చేసామన్నమాట. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్ వచ్చేటప్పటికి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, మంచి కామెంట్ అనేది చేయండి. పర్చేస్ చేసి ఉన్న వాళ్ళు తప్పకుండా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. మీకు గివ్ అవే కూడా ప్లాన్ చేస్తాము. ఎవ్రీ టైం గివ్ అవే అనేది కంపల్సరీగా ఎవరికైతే వస్తుందో వాళ్ళకి గిఫ్ట్ కూడా పంపించడం అయితే జరుగుతుందన్నమాట. Shop number one one six Guntur Vasavi wholesale మార్కెట్లో అయితే ఉంటుందండి మీకు ఎస్వి బొటిక్ అనమాట. సో సో బ్యూటిఫుల్,
మంచి పార్టీ వేర్ ఫ్యాన్సీ.
సూపర్ ఉంది అసలు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. First of all colour combinations చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి చెప్పాలంటే. మంచి మస్టర్డ్ ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి grey and parrot green combination అనమాట. సో దీని బార్డర్ గమనించండి, మంచి జెరీ బార్డర్తో మనకి డిజైన్గా ఫుల్ ప్లెజ్డ్గా అయితే ఎంత ఫినిషింగ్తో వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా మీకు ఫ్లోరల్ అయితే వచ్చింది. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది ఒకసారి ఓపెన్ పిక్ కూడా చూద్దామండి. బార్డర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. యాష్ కలర్కి మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది నాకు తెలిసి ఫుల్ శారీ అయితే వచ్చిందండి. ఇలా మనకి కట్ శారీయేనా?
లేదు, కట్ కాకపోతే కటింగ్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మీరు చెప్తే తప్ప ఇది మూడు వందల యాభై రూపాయల చీర అని కానీ కట్ శారీ అని కానీ ఎవ్వరికీ తెలియదు.
ఓకే ఓకే. ఫోల్డింగ్ అనేది అర్థమైంది. ఎందుకంటే మనకి ఫోల్డింగ్ ఇలా వచ్చింది, చాలా బాగుంటుంది. ప్యూర్ ప్యూర్ డోలా, అలానే మనకి హెవీ క్వాలిటీ ఫస్ట్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట కట్ శారీస్లో. ఆల్మోస్ట్ ఇంకా శారీస్ అయితే ఉన్నాయండి. ఇందులో ఎన్ని శారీస్ చూపిస్తాం మనం మొత్తము?
హండ్రెడ్ వరకు ఉన్నాయండి.
హండ్రెడ్ పీసెస్ వరకు. ప్రతి డిజైన్ ప్రతి కలర్ కాంబినేషన్ మారుతుంది.
ఈ ఐటమే కాకుండా నెక్స్ట్ కాటన్ శారీస్ కూడా చూపిస్తాను.
Okay done.
డోలాలో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్రెసెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి, తమన్నా శారీస్, మల్టీ కలర్ శారీస్ అనమాట. కంచి బోర్డర్తో అయితే వచ్చేస్తుంది. మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఒకటి రెండు కలర్స్ దొరకడానికే బయట కష్టంగా ఉంది. అలాంటిది మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి, బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే బార్డర్ వచ్చేసరికి ఎల్లో కలర్ వచ్చింది మనకి.
దీన్ని లెహెంగాగా ఫ్రాక్గా కుట్టించినా కూడా చాలా బాగుంటుంది.
దీనికి ఇప్పుడు మనకి శారీ మొత్తం ఏ కలర్ వస్తుంది? ఇలా ఆఫ్ వైట్ వస్తుందా శారీ మొత్తము? ఒకసారి అది క్లారిటీగా చూపించండి.
పైన పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇది ఆ పైన పార్ట్
పైన బోర్డర్ చిన్న బోర్డర్ వస్తుంది, ఇలా వస్తుంది. సేమ్ మిడిల్లో మనకి వైట్ వస్తుంది,
వైట్ వస్తుంది. Okay okay middle part white వచ్చి మళ్ళీ కింద సేమ్ అదే స్టెప్లో ఇలా బార్డర్ వైజ్ అయితే వచ్చేస్తుంది అనమాట.
same వస్తుంది. బోర్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది.
బ్లౌజ్ అదే వస్తుంది. సో వీటిలో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి అయితే చూద్దాము.
చాలా కలర్స్ ఉన్నాయి. And double pieces triple pieces కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
Okay
చూడండి, ఒకటే కలర్లో సేమ్ పీసెస్.
ఓకే ఓకే షూర్ అయితే ఒకటే కలర్లో సేమ్ మనకి బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది.
ఇలాంటివి టెన్ పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే,
కాకపోతే ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది.
సో కలర్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. తమన్నా శారీస్ బాగా ట్రెండ్లో అయితే ఉన్నాయన్నమాట. కొంచెం కలెక్షన్ దొరకడానికి కూడా కష్టంగా ఉంది. బట్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చాయిస్ కూడా ఉందన్నమాట. ఇవైతే మాత్రం మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. బట్ మనకి సేమ్ అదే ప్రైస్ ఉంటుందా? త్రీ ఫిఫ్టీ రూపీసే.
సేమ్ ప్రైస్ అండి, three fifty rupees. Any two తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Free shipping.
Wholesale వాళ్ళకి మళ్ళీ వేరే రేట్ ఉంటుంది.
Okay okay super super item అండి. చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రము. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. మీకు చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పింక్ కలర్ షేడ్తో మనకి బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మీరే వాచ్ చేయండి ఎన్ని కలర్స్ ఉన్నాయో అని చెప్పేసి. Three fifty rupees any two saris కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కంపల్సరీగా ఉంటుంది. గివ్ అవే కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట.
మంచి కామెంట్ చేసిన వాళ్ళకి, లైక్ చేసి మంచి కామెంట్, జెన్యూన్ కామెంట్ చేసిన వాళ్ళకి
ఓకే,
గివ్ అవే ఏంటి అనేది సర్ప్రైజ్.
సర్ప్రైజ్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వన్, ఇందాక ఆల్రెడీ కాంబినేషన్ చూసామన్నమాట.
బోర్డర్లు చేంజ్ అవుతాయి,
బార్డర్స్ చేంజ్, డిజైన్ బార్డర్ అనేది మారిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆఫ్ వైట్, అలానే మనకి పింక్, అలానే మనకి వైలెట్ కలర్ అయితే వచ్చింది. దీనికి కూడా బ్లౌజ్ ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్, అలానే పింక్ అండ్ నెమలి పింఛం బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ పింక్ కలర్ శారీ వస్తుంది. అలానే మిడిల్ పార్ట్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ వస్తుంది అనమాట. కింద మనకి సంపంగి గ్రీన్తో అయితే ఇచ్చేసేసారు. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. తమన్నా శారీస్ మనకి డబల్ షేడ్ కాంబినేషన్తో అయితే ఉంటాయన్నమాట.
Triple shades.
Triple shade just మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్రైజే పడుతుంది.
ఈ శారీస్ కూడా చూడండి, ఒకటి ఫోర్ మీటర్ ఫోర్ కన్నా ఎక్కువ ఉంటుంది.
శారీస్ కూడా మనకి పెద్ద వచ్చినాయి.
ఇది కూడా చూడండి, దీనికన్నా ఎక్కువ ఉంటుంది.
అసలు నే నేను ఫిక్స్ మేడం, మీ దగ్గర శారీస్ పక్కా సెవెన్ మీటర్స్ ఉంటుంది. నాకు తెలిసి డ్యామ్ షూర్గా చెప్తున్నా, seven meters six thirty seven ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకా ఎక్కువ ఉన్నాయి కూడా ఉన్నాయి.
అంత ఇంకా ఎక్కువ ఉన్నాయి కూడా ఉన్నాయి, బట్ మనం అంత చెప్పడం లేదు. సెవెన్ అనేది పక్కాగా చెప్తున్నాము.
సిక్సే చెప్దాం, ఎందుకంటే ఎంత షార్ట్గా ఉన్న శారీ అనేది సిక్స్ సరిపోతుంది.
ఓకే, మీరు అన్నట్టు సిక్సే చెప్దాము, సిక్స్ సరిపోతుంది.
చూడండి, రెండు బోర్డర్స్ వేరు, సేమ్ కలర్ కాంబినేషన్, border వేరు.
అవును, దీనికి మనకి ఫ్లవర్ వచ్చింది కదా, దీనికి మామిడి పిందెల డిజైన్ వచ్చింది. ఇలా మనకి బార్డర్స్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి. జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీసే ప్రైస్ పడుతుందండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాచ్ చేయండి. మంచి శారీ అనేది ఆర్డర్ పెట్టుకోండి. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఫోన్ నెంబర్ అనేది ఇస్తామన్నమాట. ఎస్వి బొటిక్ షాప్కైనా విజిట్ చేయండి. షాప్కి వచ్చే ముందు ఒకసారి కాల్ చేస్తే కనుక వస్తే హోల్సేల్ కస్టమర్స్ అనేది కూడా మీరు చక్కగా మీరు పీసెస్ కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. బొటిక్ వాళ్ళు కావచ్చు, మిషన్ కుట్టే వాళ్ళు కావచ్చు. ఇప్పుడు మనకి ఫోటోషూట్స్ కూడా ఇలాంటివి బాగా క్రేజ్ ఉంటున్నాయి కాబట్టి ఇలా కస్టమైజేషన్ చేసుకొని రీల్స్ తీయడం కానీ, ఫోటోషూట్ చేయడం కానీ ఇలా వాళ్ళకి బాగా యూజ్ అయిద్దండి. కాస్ట్యూమ్ మీ దగ్గరే ఉంటుంది, ఫోటోషూట్ కూడా మీరే ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేయొచ్చు. అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ. ఇవే మీరు ఎంత బల్క్గా హోల్సేల్ షాప్లో, పెద్ద పెద్ద హోల్సేల్ షాప్లో కూడా మీరు ఇన్ని మీటర్స్ తీసుకోవాలంటే ఈ ప్రైస్ అయితే ఉండదండి. ఇలా మంచిగా ఒక six meters to seven meters ఈ శారీ తీసుకెళ్ళండి, మీరు ఖచ్చితంగా టూ డ్రెస్సెస్ అనేవి పక్కాగా కుట్టించుకుంటారు.
లాంగ్ ఫ్రాక్ కావచ్చు, లేదా క్రాప్ టాప్గా కావచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కలర్స్ చూసారు కదా, ఎన్ని ఓపెన్ చేసి చూపించామో కలర్ కాంబినేషన్స్.
ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాము.
అవును, ప్రతి శారీ కూడా ఓపెన్ చేసాము.
అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి ఆప్షన్ ఉండదు.
ఓకే మేడం, తప్పకుండా. సివడి ఆప్షన్ అయితే లేదండి. ఎన్ని ఓపెన్ పిక్ చేసామో మీకే అర్థమవుతుంది కదా.
కానీ ట్రస్టబుల్ అండి. మీ ఛానల్లో మా ఎన్ని వీడియోస్ ఉన్నాయి, చాలా మంది లేదు అంటే చాలా మంది చీట్ చేస్తున్నారు అని చెప్పి కూడా అడుగుతున్నారు.
అవును. కానీ అలా ఏం లేదండి, చాలా వీడియోస్ పోస్ట్ చేస్తాం మనం. ఏంటంటే కౌంట్ చేయలేదు నెంబర్స్ అనేది ఎన్ని వీడియోలు పెట్టాము, కానీ ప్రతి వీడియో కూడా గివ్ అవేస్ ఇచ్చారు, ఫ్రీ షిప్పింగ్స్ ఇచ్చారు, చాలా బాగా చేశారు యాక్చువల్ చెప్పాలంటే.
అండ్ డోలా ఐటమ్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ కాటన్ శారీస్ చూపిస్తాను, అది కూడా బ్రాండెడ్ కాటన్ శారీస్ అండి.
ఓకే.
కాటన్లో కూడా కట్ శారీసే, బ్రాండ్ వస్తుంది చూడండి, లకాని బ్రాండ్ అయితే వస్తుంది. చాలా మందికి మ్యాక్సిమం తెలుసు లకాని బ్రాండ్ అనేది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను.
అవును, త్రీ ఇయర్స్ నుంచి స్టిల్ రన్ అవుతుంది.
బాగా రన్నింగ్లో ఉందండి. మనకి ఇది బ్లౌజ్ రాదు, రావచ్చు రాకపోవచ్చు, నైంటీ పర్సెంట్ రాదు, టెన్ పర్సెంట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు, లేదని చెప్పే తీసుకోండి.
అవును.
అండ్ ఇది ఫుల్ శారీ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ పైనే ఉంటుంది లకాని బ్రాండ్. ఇది వచ్చేసి కటింగ్ వస్తుంది, కట్ శారీ.
ఓకే.
కటింగ్ ఎక్కడికి వస్తుందని చెప్పలేము, మ్యాక్సిమం లోపలికి రావచ్చు, ఒకటి రెండు శారీస్ రాకపోవచ్చు.
ఓకే.
సో ఈ వీటి ప్రైస్ వచ్చేసి వీటినే మనకి ఇక్కడ త్రీ హండ్రెడ్ అమ్ముతున్నారండి. మనకు వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీసే. That same అండి, మినిమం టూ శారీస్ పైన తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
Okay, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా, కాటన్ కదా పాడైపోతాయి, రాదు అనే తీసుకోండి.
యాక్చువల్గా బ్లౌజ్ అయితే రాదండి.
పళ్ళు అయితే వస్తుంది, ఇదిగోండి పళ్ళు.
ఓకే ఓకే.
శారీ అయితే షా ఇది చూసారా, ఇదైతే లోపలికే వెళ్ళిపోయింది అసలు. చూడండి, ఇది కటింగ్ అన్నదే మ్యాక్సిమం రావచ్చు. ఇంక ఇది లోపలికి అసలు ఏం కనపడింది, ఫుల్ శారీ లాగే ఉండిద్ది. ఎక్కడన్నా ఒకటి రెండు చీరలు తప్ప మిగతా అన్ని బాగానే ఉంటాయండి. సో చూడండి, one two forty nine rupees పడుతుంది.
Lakhani brand. So Lakhani brand అయితే వస్తుందండి. మనకి బ్లౌజ్ అయితే ఉండదన్నమాట, సింగిల్ జాయింట్, అది కూడా మీకు లోపలికే ఉంటుంది.
క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో, ఓపెన్ చేయట్లేదు.
అవును, కాటన్ కాబట్టి మనకి కాటన్ శారీస్ మనం ఓపెన్ చేయమన్నమాట, ఎందుకంటే ఫోల్డింగ్ అనేది పోతుంది. మీరు ఇలా కలర్ కాంబినేషన్స్ అనేది హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి. గ్రే కలరు, అలానే మంచి Fanta orange colour, and next one వచ్చేసరికి బేబీ పింక్, అండ్ ఇది వచ్చేసరికి మనకి ఏమో గోరింటాకు గ్రీన్ కలర్, అలానే బ్రిక్ కలర్ అయితే వచ్చిందనమాట. ప్యూర్ లకానీలో కాటన్ అండి, హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ అయితే వస్తుందన్నమాట. మీరు ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఎంత స్మూత్గా ఉందో మీరే చూడండి, ఎంత మెత్తగా ఉందో అసలు. వాష్ చేసే కొద్దీ ఇంకా మనకి స్మూత్నెస్ పెరుగుతుందే తప్ప మనకి మనకి యాక్చువల్గా వీటికి చెప్పాలంటే కొన్ని శారీస్కి గంజి కూడా పెట్టవసరం లేదు, ఇస్త్రీ కూడా చేయవసరం లేదండి. ఫుల్ రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అనమాట.
డిజైన్స్ కూడా కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయి.
అవును, కలర్స్ చూడండి, మంచి ఆరెంజ్ అండ్ పింక్ కలరు, సంపంగి ఎల్లో కలర్, అలానే మనకి Rama green colour shade, and next one వచ్చేసరికి మామిడి పిందెలతో గ్రే కలర్ వచ్చింది. అలానే మనకి brick and brown colour combination, Rama గ్రీన్కి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వచ్చిందండి. అండ్ నెక్స్ట్ ఇదే శారీ సేమ్ రిపీట్ అయిందనమాట. And next one rose pink colour and మంచి ఎల్లో కలర్ కాంబినేషను.
And next one వచ్చేసరికి పింక్ షేడ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ లైట్ కనకాంబరం కలర్. ఎంత బాగున్నాయో చూడండి, కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ప్రైస్ కూడా అంతే సూపర్గా ఉంది. జస్ట్ మీకు టూ ఫిఫ్టీ రూపీసే ప్రైస్ పడుతుందండి. ఎనీ సింగిల్ ఇందులో ఒక శారీ తీసుకోవచ్చు, డోలాలో ఒక శారీ తీసుకోవచ్చు అనమాట. మీరు అలా శారీస్ తీసుకొని ఎనీ టూ కనుక పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి గంధం colour shade and next pink and Rama green, మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి బ్రష్ పెయింట్ వచ్చిందండి. సో ఇది కూడా మీరు చూస్తున్నారు కదా, త్రీ ఫిఫ్టీ ఉంటుంది మనకి ప్రైస్ అనేది. మనకి లకానీలో మంచి డిజైనర్ పీస్ అయితే వచ్చిందనమాట. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవాళ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మంచి డోలా అయితే చూపించాము, తమన్నా శారీస్ చూపించాము, అలానే కాటన్ కూడా చూపించామన్నమాట. So beautiful collection. So give away provide ఉంది. ఎనీ టూ తీసుకుంటే
ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఓకే
లైక్ చేసి బెస్ట్ కామెంట్, జెన్యూన్ కామెంట్ చేసిన వాళ్ళకి గివ్ అవే కూడా ఉంది.
okay madam, thank you.
Thank